ఫిట్నెస్ లేని ప్రైవేటు స్కూల్ బస్సులపై ఆర్టీఏ అధికారులు కొరడా జలిపించారు. పెద్దపల్లి జిల్లా రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో ప్రైవేటు విద్యా సంస్థలకు చెందిన బస్సుల ఫిట్నెస్లను ఆర్టీఏ అధికారులు తనిఖీలు చేశారు. ఫిట్నెస్ లేని రెండు స్కూల్ బస్సులను సీజ్ చేసినట్లు ఎంవీఐ భీమ్ నాయక్ తెలిపారు. వాహనాలకు సంబంధించిన అన్ని రకాల ధృవీకరణ పత్రాలు, బస్సుల fitness, first aid box, fire extinguisher, driver fitness సర్టిఫికెట్లను పరిశీలించారు. నిబంధనలకు విరుద్ధంగా విద్యా సంస్థల బస్సులు నడిపితే చట్టపరంగా కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. విద్యార్థులను తీసుకెళ్లే వాహనాలు పూర్తి స్థాయిలో ఫిట్నెస్గా ఉండాలని సూచించారు. విద్యార్థుల పిక్ అండ్ డ్రాప్లు యాజమాన్యంతో పాటు పేరెంట్స్ నిఘా పెట్టాలన్నారు. విద్యా సంస్థలకు చెందిన వాహనాలను టైం టు టైం సర్వీసింగ్ చేసుకోవాలని సూచించారు.
Twenty four twenty five start అయిన సందర్భంగా మనం ఈఏబీస్ చెకింగ్ అనేది చేయడం జరుగుతుంది. డైలీ వెహికల్ యొక్క fitness, permit, insurance, pollution, driver licence, attender and ఇతరత్ర ఫస్ట్ ఎయిడ్, ఫైర్ ఎక్స్టింగ్విషర్ మరియు మిగతా అన్ని హ్యామర్ ఇవన్నీ ఉన్నాయా లేదని చెక్ చేయడం. వీటిలో ఏమైనా వయలేషన్ ఉన్నా కానీ వాటిపైన కేసు నమోదు చేయడం జరుగుతుంది. మేము అటెండర్ అండ్ డ్రైవర్కి వాళ్ళకు స్పీడ్ తోలకుండా ఉండాలని మరియు పిల్లలు బస్సు దిగేటప్పుడు ఎక్కేటప్పుడు వాళ్ళు సాయంగా ఉండి రోడ్ దాటించాలని కోరుకుంటాం. యాజమాన్యానికి మేము ప్రతి మీరు క్వార్టర్లీ మంత్లీ వెహికల్ని సర్వీస్ చేయించుకోవాలని, ఎటువంటి ప్రాబ్లం ఉన్నా రిజాల్వ్ చేయాలని, ఇట్లా ప్రమాదరహిత రామగుండం గోదావరిఖనిలో మనం స్కూల్ బస్సులు ప్రమాదరహితంగా ఉండాలని మేము యాజమాన్యాన్ని ప్రత్యేకంగా కోరుకుంటున్నాం. ఇప్పటివరకు మనం రెండు బస్సుల మీద కేసు నమోదు చేయడం జరిగింది. మనకు రామగుండం మొత్తంలో అరవై ఆరు స్కూల్ బస్సులు ఉంటే దాంట్లో అరవై బస్సులు స్కూల్ ఫిట్నెస్ అయినాయి. ఇంకో ఆరు బస్సులు ఇతర సర్వీస్ ఉన్నాయి కాబట్టి అవి కాలేవు. వాటి కూడా మండే వరకు అవి కూడా నెక్స్ట్ వీక్ వరకు అవి కూడా కంప్లీట్ చేస్తాం.